హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే ఒక టిఫిన్ ఐటెంని తయారు చేసి చూపిస్తానండి. అది ఏంటంటే బియ్యపు పిండితో రొట్టెలు చేస్తున్నానండి. ముందుగా దానికోసం బియ్యపు పిండిని ఒక 2 కప్పుల బియ్యపు పిండిని తీసుకున్నాను. దానిలో తగినంత సాల్ట్ వేసుకొని ముందు సాల్ట్ బియ్యపు పిండి మొత్తం కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటరు వేడి చేసుకోవాలండి. బాగా మరగాలన్నమాట వాటర్ అనేది. అలా మరుగుతూ ఉన్న వాటర్ని అలా బాగా మరగాలన్నమాట వాటర్ అనేది. ఆ వాటర్ మరిగిన వాటర్ని ఆ పిండిలో పోయాలండి. బియ్యం పిండిలో పోసేసేసి బాగా కాలుతూ ఉంటుంది కాబట్టి గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. ఆ బియ్యం పిండికి తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. అది చల్లారిన తర్వాత దాన్ని ముద్దగా చేసుకోవాలి. ఎలా అంటే మన చపాతీ పిండి ఉంటుంది కదా, అలా చపాతీ పిండిలా తడిపి పెట్టుకోవాలి. అది చూడండి ఎంత వేడిగా ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఆ గరిటెతో అలా కలుపుతూ ఉన్నాను. అలా పెట్టేసుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మనం అదేంటి బాగా మెత్తగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్ద తీసుకొని దానిని మన రొట్టెలాగా తట్టుకోవాలండి చేత్తోనే. చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఈ రొట్టెలు అనేవి. బియ్య పిండిలో జిగురుతనం ఉంటుంది కాబట్టి రొట్టెలు బాగా వస్తాయండి. వేడి నీళ్ళు పోస్తాం కాబట్టి. ఎన్ని కావాలో అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి ఒక ముద్ద తీసుకొని దాన్ని కొంచెం బియ్యపిండి అద్దుకొని దాన్ని చేత్తో ఇలా తడుతూ ఉండాలండి. మనం జొన్న రొట్టెలు చేస్తాం కదా, సేమ్ అదే ప్రొసీజర్ అండి అంతాను. చాలా బాగుంటాయి ఈ రొట్టెలు అనేవి. ఇప్పుడు మీకు ఇలాగ చేత్తో తట్టడం రాకపోతే కనుక చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. అది అంటుకుంటుంది అనుకుంటే కనుక ఆ చపాతీ కర్రకి కవర్ కట్టేసుకోండి. కవర్ కట్టేసేసుకొని కొంచెం ఆయిల్ పూసేస్తే కనుక బాగా వస్తాయండి అవైతేను. నేనైతే చేత్తోనే తట్టేసాను అంతాను. ఇప్పుడు పెనం మీద వేసేసుకొని కాల్చుకోవాలి. పెనం బాగా వేడిగా ఉండాలండి. వేడి మీద ఉంటేనే దానికి బాగా ఏమంటారంటే బాగా కాలుతుంది అనమాట. అది చూడండి అటు ఇటు ఎంత బాగా పొంగినాయో. దానిపైన కావాలంటే కనుక తడిగుడ్డ కూడా పెట్టుకోవచ్చండి. ఎంత బాగా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయండి ఈ బియ్యపిండి రొట్టెలు అనేవి. ఈ రొట్టెలు మనకి ఏ కర్రీతో అయినా తినచ్చండి.
పప్పుతో కానీ ఏదైనా ఏ కర్రీస్తో అయినా చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీస్లోకి, ఫ్రైస్లో కూడా చాలా బాగుంటాయండి ఈ రొట్టెలని. ఈ రొట్టెలు వీటిల్నే మనం అక్కి రొట్టి అని అంటారు కదా, అక్కి రొట్టి అని అంటారు. రైస్ బక్రీ అని కూడా అంటారండి వీటిల్ని. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యపు పిండితో చేసిన రొట్టెలు తయారైపోయినాయండి. మీకు కనుక ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and thank you అండి.